హాయ్, హలో, నమస్తే, welcome to hundred T V. ప్రస్తుతం టాలీవుడ్లో అత్యంత పెద్ద రచ్చగా నడుస్తున్నటువంటి సంధ్యా థియేటర్ ఘటన రీసెంట్గా రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో మాట్లాడిన తర్వాత మరింత వైరల్గా మారింది ఆ ఘటన కూడా. సో దానికి సంబంధించి మనతో తెలంగాణ యూత్ ప్రెసిడెంట్ ఇమ్మడి సతీష్ గారు మనతో ఉన్నారు. సార్తో మాట్లాడి అసలు ఆ విషయాలేంటి, రేవంత్ రెడ్డి గారు నిన్న అసెంబ్లీలో మాట్లాడిన దానికి అండ్ అల్లు అర్జున్ గారు కౌంటర్ ఇచ్చిన తర్వాత ఆయన మాటల్లో రెండిట్లో కూడా వివరాలు ఏంటో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి. సో నిన్న రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో సంధ్యా థియేటర్ ఘటన మాట్లాడిన తర్వాత ప్రతిగా అల్లు అర్జున్ గారు కూడా మాట్లాడటం జరిగింది. సో ఈ రెండు వాదనలు విన్న తర్వాత అసలు ఎవరు కరెక్టు, అసలు జరిగింది ఎంతవరకు వాస్తవమో, అసలు కరెక్టేనా?
హండ్రెడ్ పర్సెంట్ రేవంత్ రెడ్డి గారు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చేసిన పని హండ్రెడ్ పర్సెంట్ కరెక్టే. ఎందుకంటే ఒక సెలబ్రిటీ, ఒక విఐపి, గొప్ప వాళ్ళకు పెద్దవాళ్ళకి ఒక న్యాయం, లేని వాళ్ళకు పేదవాళ్ళకు న్యాయం కాకుండా సరైన న్యాయం, అంటే తప్పు చేస్తే ఎవరికైనా ఒకే శిక్ష అనే విధంగా, ఉన్నోడు పెద్దోడు పేదోడు ఏం లేకుండా మామూలు వ్యక్తులకు ఎలాంటి జరుగుతుందో అలాంటి సిస్టమే తీసుకొచ్చిండు.
ఉన్నోడు పేదోడు ఏం లేదు,
పబ్లిక్ న్యూసెన్స్ అయిన తర్వాత, అక్కడ ఒక వ్యక్తి చనిపోయిన తర్వాత తర్వాత పోలీస్ ప్రొటెక్షన్ ఏం చేయాలో, వాళ్ళ విధి విధానాలు ఏం చేయాలో చేస్తున్నారు. అది అంతవరకు నడుస్తూనే ఉంది, బాగానే ఉంది. అది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ రేవంత్ రెడ్డి గారు చేసింది. ఎందుకంటే పెద్దలకు న్యాయం, చిన్నలకు న్యాయం కదా. తప్పు చేసిన ఎవరైనా కూడా దాని చట్టం న్యాయము ఏ శిక్ష వేస్తే అది వేయండి అని చెప్పేసి
మెయిన్ పాయింట్ కూడా అదే అన్నారు. బడా నాయకులు లేకపోతే సోకాళ్ళు ఎవరైతే పెద్ద పెద్ద హీరోలు లేకపోతే విఐపీలు వివిఐపీలు అని చెప్పుకుంటారో వాళ్ళకంటూ రాజ్యాంగం మీరు రాసేసేయండి, వాళ్ళు మర్డర్లు చేసినా మేమేమనం అంటే చాలా క్లియర్ కట్ మాట్లాడారు.
క్లియర్ చెప్పండి.
క్లియర్ కట్గా
వాళ్ళ మీద వాళ్ళ గురించి ఒక లా చదవండి, తర్వాత వాళ్ళ గురించి ఒక సిస్టమ్ తీసుకురండి. మేము ఏం చేసినా పెద్దవాళ్ళు బడవాళ్ళు బడావాళ్ళు పెద్దవాళ్ళు ఇండస్ట్రీలో గొప్ప గొప్ప వాళ్ళు ఏం చేసినా కూడా బిల్ పాస్ చేయండి, ఏం చేసినా చట్టం న్యాయం ఏం చేయకుండా ఊరుకోమని చెప్పండి, మేము కూడా ఏం చేయమని చెప్పేసి అన్నారు.
బిల్ పాస్ చేయండి, మేము అసలు పట్టించుకోమని.
మన రాజ్యాంగం రాసుకున్నట్టు అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం ప్రకారం ఒక రాజ్యాంగం ఉంది, ఒక పద్ధతి, ఒక సిస్టమ్ ఉంది, దాని ప్రకారంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వ్యవహరిస్తున్నాడు
జ్యోతిరావు పూలే గారు.
దాని దాని పరంగా మన సీఎం గారు ప్రవర్తిస్తున్నారు. అది కాదని దీని మధ్యలో కొంతమంది లీడర్లు ఎంటర్ అయ్యి, తర్వాత ఈ బన్నీ గారు కూడా అతని బిహేవియర్తోని అతని యాటిట్యూడ్తోని జనాలు రెచ్చగొట్టలాగా, ఉన్న నాయకులకు ఇబ్బంది కలిగేలాగా, లేకపోతే వాళ్ళ మనసు, ఇప్పుడు మనం చేసే చిన్న పొరపాటైనా పెద్ద పొరపాటైనా మీ మనసు నొప్పించినట్టయితే, మిమ్మల్ని ఇబ్బంది పెట్టినట్టయితే, సో సారీ నిన్న ప్రెస్ మీట్ పెట్టాడు. ఏం మాట్లాడుతున్న ప్రెస్ మీట్లో? నిన్న పెట్టిన ప్రెస్ మీట్ మొత్తం వాళ్ళ అడ్వకేట్ చెప్తానో, వాళ్ళ స్క్రిప్ట్ రైట్ రాసిచ్చిందో కమ్మలు తిరిగేస్తా ఉండు. స్వతంగా ఆయన మనసులోకి వెళ్ళి వచ్చిన మాట అయితే ఒక్కటి లేదు అందులో, వాళ్ళు రాసిచ్చిందే మాట్లాడుతుండు. నిన్న ప్రెస్ మీట్ పెట్టి కూడా ఏం చెప్తుండంటే, ఈ ఆయనకి మన ప్రజలకు ఇచ్చే మెసేజ్ ఏంటంటే, నాకు అర్థమైంది, ఎవరికి ఏం అర్థమైంది, నాకు అర్థమైన విషయం ఏంటంటే, ఇక్కడ ఒక పాన్ ఇండియా లెవెల్లో మన తెలుగు రాష్ట్రంలో ఒక గొప్ప హీరో ఉన్నాడు, గొప్ప స్థాయికి తీసుకెళ్ళాలి, నేను మూడు నాలుగు సంవత్సరాలు కష్టపడి నేను ఇట్లా చేసినా అట్లా చేసినా ఇది చేసినా ఇదే చెప్తుండు. ఎప్పుడు ఆయన గురించే చెప్పుకోవడానికి ఇప్పుడు నేను ప్రెస్ మీట్ పెట్టాడు.
కానీ ఒక్కసారన్నా జైలు వచ్చిన తర్వాత హాస్పిటల్కి వెళ్ళి అబ్బాయిని పరామర్శించడు. కానీ ఆయన వెళ్ళకపోయినా ఇంకెవరినన్నా, అంటే మన వాళ్ళ డాడీ వెళ్ళాడు. సో అట్లా ఏదో ఇంతమంది ఇబ్బంది పెడతా వాళ్ళ డాడీ వెళ్ళి పంపించండు. వెళ్ళి వచ్చిన తర్వాత కూడా ఇప్పుడు వాడు కూడా నేను ప్రెస్ మీట్ పెట్టినప్పుడు కూడా సారీ క్షమించండి, ప్రభుత్వం నేనేమైనా తెలిసో తెలియక తప్పు చేస్తే, ప్రభుత్వం నడిపించే వ్యక్తులకు నేనేమైనా తప్పుగా మాట్లాడితే నన్ను క్షమించండి, నేను ఎక్కడ ఒక్క కాడ మాట్లాడలేడు. ఎప్పుడు ఆయన అపాలజీ చెప్పుకోవడానికి, తర్వాత నేను ఒక పాన్ ఇండియా లెవెల్ వెళ్దాం అనుకుంటున్నా, ఒక స్థాయిలోకి వెళ్దాం అనుకుంటున్నా, మన తెలుగు ఇండస్ట్రీని ఎక్కడికో తీసుకెళ్దాం అనుకుంటున్నా, మీరు ఎవరు సపోర్ట్ చేస్తలేరు అనే విధంగా చెప్తుండే. కానీ
అంటే కేవలం ఆయన ఈగో అండ్ యాటిట్యూడ్ వల్లే ఇప్పుడు ఈ ప్రాబ్లం ల్యాగ్ అవుతూ ఉంది అనేది వాస్తవమా?
yeah hundred percent correct.
లేక అంటే ఇప్పుడు సారీ చెప్తే సొల్యూషన్, లేకపోతే అంతటితో సాల్వ్ అయిపోతుంది.
సాల్వ్ అంటే జనాలు చూస్తారు కదా, తెలిసో తెలియకు ఆయన సినిమా బిజీలో ఉన్నాడు, టెన్షన్లో ఉన్నాడు, క్షమాపణ చెప్పిండు కదా, దీని గురించి డిస్కషన్ ఎందుకని ప్రతి వాళ్ళు ఆలోచన చేస్తారు. మానవ దృక్పథంతో ఎవరైనా ఆలోచన చేస్తారు.
కానీ అసెంబ్లీలో ఈ టాపిక్ రేజ్ చేసిన తర్వాత పవర్లో ఉన్నప్పుడు అది యాక్షన్కి వెళ్తుంది, డెఫినెట్గా వెళ్తుంది. ఇప్పుడు సారీ చెప్పినా రేవంత్ రెడ్డి గారు వదిలే సిచ్యువేషన్లో ఉన్నారా?
చేయి జారిపోయింది ఇప్పుడు. ఇప్పుడు సారీ చెప్పినా కూడా, ఎందుకంటే అంటే అప్పుడు జైలుకి వెళ్ళొచ్చిన తర్వాత, మొదట్లో జైలుకి వెళ్ళొచ్చిన తర్వాత అప్పుడే వెంటనే హాస్పిటల్కి వెళ్ళడం కానీ, లేకపోతే ఆయనకు సంబంధించిన వాళ్ళు వెళ్ళి అప్పుడే వెళ్ళి చేయక మళ్ళీ బయటకు వచ్చి సినిమా ఇక్కడ ఇక్కడ ఏమైందంటే, ఇక్కడ చిన్న ప్రాబ్లం ఏమైందంటే, ఇంకా మొన్న సీఎం గారు చెప్పినట్టు వీళ్ళందరూ సినిమా ఇండస్ట్రీలో అందరూ కూడా వెళ్ళి అల్లు అర్జున్ ఏదో పలకరించినట్టు, ఆయనకి ఏదో సమస్య వచ్చింది, ఆయనకి ఏదో బాధ వచ్చింది, ఆయన ఏదో పెద్ద ప్రమాదానికి తప్పి బయటికి వచ్చిండు అన్నట్టు అందరు పోయి అందరు వెళ్ళి కలవడం వల్లనే ఇదంతా పెద్ద ఇష్యూ అయిపోయింది.
మొదటగా చాలా వీడియోస్ రిలీజ్ చేశారు. రానా గారు, విజయ్ దేవరకొండ గారు, సుకుమార్ గారు, నెక్స్ట్ కిషోర్ గారు, నాగ చైతన్య, ఒక్కళ్ళు కాదండి, ఆల్మోస్ట్ ఇండస్ట్రీలో పెద్ద పిల్లర్సే.
వీళ్ళందరూ ఎందుకు వెళ్ళారండి? వీళ్ళందరూ ఎందుకు వెళ్ళారు? ఆయన ఒక విఐపి, ఒక సెలబ్రిటీ కాబట్టి వెళ్ళారు. అదే రేవతి వాళ్ళ ఫ్యామిలీ, ఆ అబ్బాయి చావు బతుకుమతును పాపం, ఆయన ఒక సెలబ్రిటీ కొడుకు అయితే, ఆయన ఒక విఐపి అయితే ఆడికి వెళ్ళారా? ఇక్కడ కావాల్సిన అంత బిజినెస్ వీళ్ళంతా, ఇండస్ట్రీ ఉన్న వాళ్ళు అంతా బిజినెస్ వీళ్ళది. కొంతమందిది ఇప్పుడు పోయిన వాళ్ళందరూ ఏంటంటే, ఓ నన్ను పలకరించ వచ్చిండు, దాన్ని ఇంకా వీడియోలు పెట్టి పబ్లిసిటీ చేసుకున్నారు తప్ప ఏదో సామరస్యంగా చేసుకొని ఎక్కడో కూర్చొని చేయలేదు. దీనివల్ల ఏమవుతుంది, పబ్లిక్ అందరికీ మన దగ్గర సెల్లులు తీసుకుని సెల్లులలో మెసేజ్ చేసి నీకు ఈ వాట్సాప్ చెక్ చేసుకుని యూట్యూబ్ చెక్ చేసిన వాళ్ళకే కొంత అవగాహన ఉంది. నిజంగా సెల్లు వాడిన వాళ్ళు, సెల్లు గురించి తెలియని వాళ్ళు చాలామంది, కొన్ని లక్షల మంది, కోట్ల మంది ఇంకా పేదరికం ఉన్న వ్యక్తులు ఉన్నారు. వాళ్ళు ఇంకేంటి అనుకుంటారు, అయ్యో మాలాంటి ఒక బిడ్డ కొడుకు వస్తే వాళ్ళు అనుకుంటలేరా?
ఎస్
అంటే వాళ్ళు మెసేజ్ చేయడం రాదు, చదువుకుని వాళ్ళు ఉంటారు, చెప్పని వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఇంకేంటి అంటున్నారు.
ఎస్
నేను విలేజ్ల గ్రామాలకి వెళ్ళి అడిగాను, ఇది ఇంతగానం ఎందుకు ఆయనకు సినిమా తీసినంత మాత్రాన సినిమా లెక్కనే చేస్తాడా, సినిమాలో హీరో కావచ్చు బయట హీరో కాదు కదా అని చాలా మంది మాట్లాడుతున్నారు. ఇట్లాంటివి అన్నీ ఏంటంటే ఇంకోసారి ఇలాంటివి కాకుండా ఇలాంటివి జరగకుండా ప్రతి వాళ్ళు వివరిస్తే బాగుంటుంది. ఇప్పుడు ఈయన వల్ల సినిమా ఇండస్ట్రీ మొత్తం బాధపడుతుంది. ఎందుకంటే బెనిఫిట్ షో క్యాన్సిల్ చేశారు. ఇంకా
దేశ చరిత్రలో ఒక్క తెలంగాణ రాష్ట్రమే ఈ విషయంలో, అది మంచనాలో చెడనాలో, లేకపోతే ఇప్పుడు ఈ ఘటన తర్వాత ఈ నేపథ్యంలో ఇలాంటి నిర్ణయం తీసుకోవడం ఒక సంచలనమే అనుకోవాలి.
ఎందుకంటే ఇంతకంటే ఇంకా పెద్ద దారుణం జరుగుతుంది ఫ్యూచర్లో. జరిగినప్పుడు ఆల్రెడీ గతంలో ఒక ఆమె చనిపోయింది, మీరు ఎట్లా బెనిఫిట్స్ ఇచ్చారని గవర్నమెంట్ను తిట్టి దుమ్మెత్తి పోసే వాళ్ళు ఉంటారు.
అంటే ఇప్పుడు మీ మాటల్లో రేవంత్ రెడ్డి గారు నిన్న మాట్లాడిన తర్వాత ఇండస్ట్రీకి ఇప్పుడే జస్ట్ స్టార్ట్ అయింది, కర్టెన్ తీసారంటారు.
స్టార్ట్ అయిపోయింది
జస్ట్ ఇప్పుడు ఒక్కొక్కటిగా లైన్ లోపలికి వస్తూ ఉంటాయి.
ఇప్పుడు ఇక మీద కూడా వీళ్ళు ఇండస్ట్రీ అంతా ఒక ఒక సెటిల్ చేసుకుని ఒక సిస్టమ్గా పోకపోతే అనేక రకమైన ధర్నాలు ఇంకా అనేక రకమైన ఘోరాలు జరుగుతూ ఉంటాయి
అంటే ఇప్పుడు దీనికి బీజం వేసింది అల్లు అర్జున్ గారే అంటారు.
అంతే కదా, అల్లు అర్జున్ వల్లనే ఇండస్ట్రీ ఈ రోజు ఈ ఇప్పుడు స్టార్ట్ అయింది.
ఆ రీజన్ ఏదైనా అల్లు అర్జున్ మైల్ స్టోన్
ఈ విషయాలు గవర్నమెంట్ను ఇబ్బంది పెట్టి సీఎం గారిని హట్టేలా కానీ వాళ్ళ అంటే అతను వ్యక్తిగతంగా ఏం తీసుకుంటాడు, చాలా గొప్ప పని చేశాడు. చట్టం తన పని తను చేసింది, న్యాయం బెయిలిచ్చింది. ఎవరికైనా మామూలుగా రేపు నేను తప్పు చేసినా మీరు తప్పు చేసినా ఎవరు తప్పు చేసినా అలాంటి జరుగుతుంది, జరిగింది. దాన్ని ఇంకా చాలా మంది చాలా ఎక్స్పెక్ట్ చేసుకున్నారు. ఆయన ఇంకా ఒక టూ త్రీ అవర్స్ లేకపోతే ఈవినింగ్ వరకే వచ్చేసిండు. ఇంకా వేరే వేరే వాళ్ళైతే ఈ పరిస్థితి రాని ఎంతకన్నా భయంకరంగా ఉండు చేసిన పరిస్థితి కదా, ఒక రెండు ప్రాణం పోయింది కదా. రేవంత్ రెడ్డి గారు చేసేది, సీఎం గారు మాట్లాడేది, ఆయన వాళ్ళ ఇంట్లో మనిషికి ఏం కాదు, వాళ్ళ ఇంట్లో కుటుంబానికి ఏదైతే జరుగుతుందో చేస్తాడో, వాళ్ళ కుటుంబంలో వాళ్ళ ఫ్యామిలీలో ఏదన్నా సమస్య బాధ వాళ్ళ ఇంట్లో చనిపోతే ఎలాంటి పనిష్మెంట్ ఇస్తాడో సేమ్ రేవంత్ మన సారీ రేవంత్ చనిపోతే అలాంటి అలాంటి సెక్షనే జరిగింది. సో అంటే గవర్నమెంట్ ఇప్పుడు బడా బాబులకే ప్రియారిటీ ఇవ్వాలి, పెద్దలకి ప్రియారిటీ ఇవ్వకుండా మామూలు సామాన్య ప్రజలకు ఎలాంటి న్యాయం జరుగుతుందో అలాంటి న్యాయం చేస్తుండు.
అంటే ఇక్కడ
రియల్గా న్యాయం చేస్తుండు, ప్రజలకైతే న్యాయం జరుగుతుంది, హండ్రెడ్ పర్సెంట్ ఒప్పుకుంటా.
సార్ ఇంకొక పాయింట్, రేవతి గారి కుటుంబం ఇలా బాధలో కూరుకుపోయిన తర్వాత వాళ్ళు కేసు విత్డ్రా చేసుకున్నారు. అల్లు అర్జున్ గారు సరే ఐదు గంటల్లో వచ్చాడా, గంటలో వచ్చాడు, రెండు గంటల్లో వచ్చాడు, ఇన్ఫ్లుయెన్స్ డబ్బు ఆడిండి ఏదో చేసినాడు, వచ్చాడు, అయిపోయింది. నిన్న ఈ కమెంట్స్ చేసిన తర్వాత ఒక్కసారిగా వైరల్ అయింది. అంటే నా క్వశ్చన్ ఏంటంటే, కేవలం ఆయన రేవంత్ రెడ్డి గారి పేరు మర్చిపోయి కవర్ చేశాడా, లేకపోతే అలా చేయడం వల్లే ఈ ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి ఈగో హర్ట్ అయిందా?
అట్లా రేవంత్ రెడ్డి గారు సీఎం గారి ఆలోచన అట్లా ఉండే, సరే నన్ను ఏదో గౌరవించాలి
ఏం లేదా? అదైతే తప్ప రైటా?
అంటే ఇది మీరు అడిగిన మీరు అడిగినందుకు చెప్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక పెద్ద మనిషిని రాష్ట్ర సీఎం గారిని గౌరవించకపోవడం ఈయన తప్పు. తెలిసి చేశాడో తెలియజేశాడో మరి అది ఏం మైండ్లో పెట్టుకుని చేశాడో కూడా ఆయనకే అర్థం కావాలి.
మీరన్నట్టు ఆ ఈగో యాటిట్యూడ్ వల్ల కొంచెం
అలా ఏం లేదు, నాకు తెలిసి చెప్తున్నా. నేను ఇంతమంది నేను చూస్తున్నా, ఈ మధ్య కేటీఆర్ గారు కూడా అతను కూడా చాలా అని ఒక మంత్రిగా వ్యవహరించిన వ్యక్తి, పదేళ్ళు ప్రభుత్వంలో ఉండి అన్ని విధాలు చూసుకునే వ్యక్తి. అతను కూడా ఎన్ని మాట్లాడినా కూడా ఏ ఒక్క రోజు కూడా రేవంత్ రెడ్డి గారు రివర్స్గా మాట్లాడలేదు. అనేక రకం మంది అనేక రకం మాట్లాడుతున్నారు, సీఎం గారిని అలా అంటున్నారు. ఆయన ఎప్పుడు ఇగో అట్టు కాలేదు. ఎందుకంటే నేను రియల్గా నేను కాంగ్రెస్ వ్యక్తిని కాదు, నేను టీఆర్ఎస్ వ్యక్తిని కాదు, ప్రజల మనిషిని, ప్రజల తరపున మాట్లాడుతున్నా. రేవంత్ రెడ్డి గారు సీఎం అనే వ్యక్తి ఎంత కష్టపడి పైకి వచ్చిందంటే అలా వచ్చింది. ఈ రోజు కూడా ఒక సీఎం లెక్క అయితే బిహేవ్ చేస్తలేడు. మామూలు వ్యక్తి ఎట్లుంటుండో, ఓ సాధారణ వ్యక్తి ఎట్లుంటుండో కార్యకర్త ఎట్లుంటాడో గట్లే ఉంటుండే కదా.
ఎట్లా కలిసిపోతాడో
నేను ఏదో సీఎం అయినా నేను సీఎం లెక్క మెయింటైన్ చేయాలనేది ఎక్కడ కనబడట్లేదు. ప్రజలకు కూడా అదే న్యాయం చేస్తాడు. ఏదైతే ఎప్పుడు ఈరోజు నేను చూస్తూనే ఉన్నా ప్రతి క్షణము ఏదైనా ప్రజలకి ఈ ఆరు పథకాలు ఎలా ప్రజలకు వెళ్ళాలి అనే విషయంలోనే తప్పిస్తాను. కానీ ఏ ఒక్క రోజు కూడా ఆయన స్వార్థం చూసుకోవడం కానీ ఆయన కోసం చూసుకోవడం అట్లా అనుకుంటే, స్వార్థం చూసుకోవాలనుకుంటే బన్నీతో మంచిగా ఉండి బన్నీతో పరిచయం చేసుకుంటే కొన్ని కోట్ల రూపాయలు వస్తాయి కదా.
పాయింట్ వచ్చింది కాబట్టి అంటే ఒక్క యాంగిల్లో
నేను ఏమంటున్నా అంటే ఇప్పుడు ఆ ఇప్పుడు బడా బాబులతో మంచిగా ఉండి వాళ్ళ దగ్గర కోట్లు తీసుకొని ఆయన హ్యాపీగా ఉండొచ్చు కదా, వాళ్ళతో గొడవలు ఎందుకు పెట్టుకుంటాడు?
గొడవ పెట్టుకున్నంత వరకు మరి ఎన్కన్వెన్షన్ కూల్చేశారు కదా సార్ స్టార్టింగ్లో ఎన్ కన్వెన్షన్
అట్లా అనుకుంటే నాగార్జున గారి ఎన్ని చేశారు? ఇంతమంది ప్రజలు అంటే వాళ్ళకి ఈరోజు అన్యాయం జరుగుతుంది అనుకోవచ్చు, కానీ రాబోయే తరంలో మన పిల్లలకు కానీ మన మనవాళ్ళకి కానీ వాళ్ళకి కానీ ఇంకా రాబోయే తరంలో కొంత ఉంచాలి. ఈ పచ్చదనం, ఈ యొక్క పర్యావరణం కాపాడాలి, ఈ ప్రజల్ని మంచిగా చూడాలి, వాళ్ళ హెల్త్ని కాపాడాలి, ఆరోగ్యం కాపాడాలి ఉద్దేశంతో కొన్ని వందల మంది వేల మంది తిట్టి శాపనాలు పెట్టినా కూడా హైడ్రా అనే సిస్టమ్ తీసుకొచ్చి చాలా మంచి చేసిండు.
హైడ్రా
ఈరోజు చెరువులను కాపాడుకుంటున్నాం ఈ ఈ కబ్జాదారుల నుండి, ఈ కబ్జాదారుల నుండి భూములు బడా బడా బాబులు ఎవరెవరు కబ్జాలు చేసిల్లో ఎంతమంది చేసినో వాళ్ళ మాట వినకుండా ప్రభుత్వంలో పనిచేస్తున్నా కూడా వాళ్ళ మనుషులు కూడా రేవంత్ రెడ్డి గారిని ఎంతోమంది సీఎం గారిని విమర్శించినా మాట్లాడినా కూడా అవన్నీ పట్టించుకోకుండా వందల మంది ఎంతమంది దుమ్మెత్తు పోసినా కూడా రాబోయే తరానికి మంచి జరగాలి.
చాలా ఎంక్రోచ్మెంట్ అయిపోయింది కదండి మొత్తం.
ఇప్పుడు వీళ్ళు తిడుతున్నారు, ఇప్పుడు వీళ్ళు అంటారు, కానీ కొంచెం వెయిట్ చేస్తే కొంచెం ఆగితే ఈ నగరం ఎంత అందంగా ఉంటుందో చూపిస్తా అనే కాన్సెప్ట్తోనే మంచి పనులు చేస్తుండ్రు. దాన్ని అర్థం చేసుకుంటారు అర్థం చేసుకుంటారు, అపార్థం చేసుకుంటారు అపార్థం చేసుకుంటారు.
రైట్, thank you అండి సతీష్ గారు, thank you so much.